ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఉచితంగా మనకైతే కూటమి ప్రభుత్వం 3 సిలిండర్లు అయితే సంవత్సరానికి ఇస్తామని అయితే చెప్పారు. దానికి సంబంధించి ముఖ్యమైన అప్డేట్, చాలా మందికి అయితే డబ్బులు అయితే పడటం లేదు. కొంతమందికి అయితే 50 రూపాయలు, 60 రూపాయలు అలా అయితే పడుతున్నాయి సబ్సిడీ డబ్బులు. కొంతమందికి అయితే అసలు పడటం లేదు. ఈ పడని వాళ్ళు ఏం చేయాలి అని నేను చెప్పిన తర్వాత కూడా చేసినట్లయితే కొంతమందికి అయితే డబ్బులు అయితే పడలేదని చెప్పేసి చెప్తున్నారు. అందుకని చెప్పేసి నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను. ఆ వీడియోలో నేను చెప్పినవన్నీ చేశాను, అయినా సరే మాకైతే డబ్బులు అయితే పడటం లేదని చాలా మంది అయితే అడుగుతున్నారు. చెప్పినవన్నీ కూడా చేసినా సరే డబ్బులు పడకపోతే ఏం చేయాలో కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంది చూడట్లేదు, తర్వాత కమెంట్ సెక్షన్ లో అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకి కూడా చెప్పడం అయితే కష్టం కదా, ప్రతి ఒక్కరికి కూడా రిప్లై ఇచ్చుకుంటూ వెళ్ళలేం కదా. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొత్తం కూడా ఎలా చేయాలి ఏంటనేది అర్థమవుతుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్ గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా సంవత్సరానికి 3 సిలిండర్లు అయితే ఇస్తామని చెప్పారు. ఈ సిలిండర్లు వచ్చేసి మనకు ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచి అంటే 2024 అక్టోబర్ 31వ తారీఖు నుంచి రిలీజ్ చేశారు. అది మొదటి సిలిండర్. అప్పటి నుంచి మనకు మార్చి నెల 31వ తారీఖు మొదటి సిలిండర్ గడువు అనేది ఉంది. ఈ లోపల మీరు ఎన్ని సిలిండర్లు ఉన్నా ఒక్క సిలిండర్కు మాత్రమే, ఎన్ని కొన్నా కూడా మీకు ఒక్క సిలిండర్ కు మాత్రమే డబ్బులు అయితే పడుతుంది. కొంతమంది అయితే మాకు ఒక్క సిలిండర్ కి అయితే పడింది, రెండో సిలిండర్ కు పడలేదు అంటున్నారు కదా. ఇంకా కూడా మనకు రెండో సిలిండర్ కు సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ అయితే ఇంకా అయితే చేయలేదు, ఒక సిలిండర్ కు మాత్రమే చేశారు. అందుకని చెప్పేసి మనకు లాస్ట్ ఇయర్ 2024 అక్టోబర్ 31 వరకు నుంచి మనకు ఈ నెల మార్చి 31వ తారీఖు వరకు మనకైతే మొదటి సిలిండర్ డబ్బులు అయితే పడతాయి. మీరు ఈ లోపల ఎన్ని సిలిండర్లు బుక్ చేసుకున్నా సరే మీకైతే డబ్బులు అయితే పడవు. ఆ తర్వాత నెక్స్ట్ మంత్ అంటే మనకు వచ్చే నెల ఏప్రిల్ నుంచి మనకు రెండవ సిలిండర్ కు డబ్బులు అయితే పడతాయి. ఆ రెండో సిలిండర్ కు మనకు 4 నెలల వరకు కూడా రెండో సిలిండర్ కు గడువు అయితే మనకైతే ఉంటుంది. ఈ 4 నెలల్లో మీరు ఎన్ని సిలిండర్లు కొన్నా సరే ఆ రెండవ సిలిండర్ కు మాత్రమే డబ్బులు అయితే పడతాయి. ఈ విధంగా అయితే ఉంటుంది. అలాగే మీకు గ్యాస్ కి, ఆధార్ కార్డుకి, బ్యాంక్ కి మూడింటికి కూడా మనకు లింక్ అయితే అయి ఉండాలి. ఈకేవైసీ చేయించుకుని ఉండాలి.
ఎన్పిసిఐ లింక్ కూడా అయ్యి ఉండాలి. మరీ ముఖ్యంగా ఆధార్ కార్డ్ అనేది చాలా మంది అసలు అప్డేట్ చేయరు. అప్డేట్ చేయకుండా ఆధార్ కార్డ్ అనేది, ఆధార్ కార్డుకు సంబంధించి మీరు ఈకేవైసీకి సంబంధించి ఎక్కడా కూడా తంబ అనేది వేయకుండా మీ ఆధార్ కార్డు చేపించినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అలానే ఉన్న వాళ్ళకు కూడా ఆధార్ కార్డు కూడా అప్డేట్ లో లేకుండా ఉన్న వాళ్ళకు బ్లాక్ అయితే అయిపోయి ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా మనకు ఈ సిలిండర్ డబ్బులు అయితే పడవు. అప్పుడప్పుడు మనము ఎవరైనా తమ్ ద్వారా కాకపోయినా సచివాలయానికైనా వెళ్ళి మనం అయితే తమ్ అనేది వేసి ఈకేవైసీ చేయించుకుంటూ ఉండాలి. అలా చేయించడం వల్ల మనకు ఆధార్ కార్డ్ అనేది అప్డేట్ అవుతూ ఉంటుంది. ఆధార్ కార్డ్ అనేది ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా ఉంటుంది. అలా ఉండటం వల్ల మనకు డబ్బులు అయితే పడతాయి అన్నమాట, లేకపోతే పడవు. ఒకసారి మీ ఆధార్ కార్డు అప్డేట్ అనేది చేయకపోతే, మీరు ఎక్కడా కూడా తంబ అనేది వేయకపోతే ఒకసారి సచివాలయానికి వెళ్ళి మీ ఆధార్ అనేది అప్డేట్ చేయించుకోండి. ఈ ప్రాబ్లం ఉన్నా కూడా డబ్బులు అయితే పడవు. నెక్స్ట్ వచ్చేసి ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అంటే మనకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు పడాలంటే ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యి ఉండాలి. అంటే మీకు గ్యాస్ ఏజెన్సీకి, గ్యాస్ కి, అలాగే బ్యాంక్ బుక్ కి, మీ ఆధార్ కి, ఇలా మూడింటికి కూడా లింక్ అయి ఉండాలి. ఇలాంటి లింక్ అనేది అవ్వకపోతే డబ్బులు ఎట్టి పరిస్థితుల్లో కూడా పడవు. ఖచ్చితంగా కూడా ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. ఒకసారి మీరు అయితే గ్యాస్ ఏజెన్సీ దగ్గరకు కూడా వెళ్ళండి. ఎన్పిసిఐ లింక్ అనేది చేయలేదని అడిగితే అక్కడైతే మీకు చేస్తారు. ఇంకో విషయం వచ్చేసి గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళకైతే ఉచిత గ్యాస్ అయితే రాదు. నెక్స్ట్ వచ్చేసి మీరు ఎలాంటి ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా కూడా మీకు ఉచిత గ్యాస్ రాదు. పెన్షన్, గవర్నమెంట్ పెన్షన్లు అంటే రిటైర్ అయిపోయి పెన్షన్ పొందుతూ ఉంటారు కదా ఉద్యోగస్తులు, వాళ్ళకు కూడా ఇలా తీసుకునే వాళ్ళకి ఉచిత గ్యాస్ అయితే ఇవ్వరు. అలానే 4 చక్రాల వాహనం ఉన్న వాళ్ళకు కూడా ఉచిత సిలిండర్ అయితే రాదు. ఇలా గవర్నమెంట్ ఉద్యోగం వాళ్ళకు కూడా రాదు. ఇంకా 1000 చదరపు అడుగులు భూమి, అది ఇల్లు ఉంటది కదా, అంతకు మించి ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రావు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటే మీకు మాత్రం మీకు ఉచిత గ్యాస్ సిలిండర్ వచ్చే అవకాశం అయితే లేదు. ఇవన్నీ కూడా మేము చేపించేసాము, అయినా కూడా మాకు పడటం లేదు అనే వాళ్ళు ఇంకా కూడా చాలా మంది అయితే ఉన్నారు. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీ ఆధార్ కార్డులో అయినా సరే, రేషన్ కార్డులో అయినా సరే, గ్యాస్ ఏజెన్సీకి సంబంధించిన బుక్ లో అయినా సరే, ఈ మూడిట్లో మీకు ఇంటి పేరు కానీ లేదా మీ పేరు కానీ కరెక్ట్ గా ఉండాలి. ఒకవేళ ఏదైనా మిస్టేక్ ఉంటే అట్లాంటి వాళ్ళకు కూడా డబ్బులు అయితే పడవు. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్ అనేది ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యి ఉండాలి. బ్యాంక్ అకౌంట్ అది కూడా అవ్వకపోతే డబ్బులు అయితే పడే అవకాశం లేదు. ఎందుకంటే అన్ని బ్యాంకులకు ఎన్పిసిఐ లింక్ అనేది అవ్వదు. కొన్ని కొన్ని బ్యాంకులకు మాత్రమే ఎన్పిసిఐ లింక్ అనేది అవుతుంది. మనకు కొన్ని బ్యాంకులు అయితే ఉన్నా సరే మనకు డబ్బులు అనేది ట్రాన్సాక్షన్ చేయకపోవటం వల్ల బ్లాక్ చేసి ఉంటారు కదా, అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఎన్పిసిఐ లింక్ అయితే అవ్వదు. అలాంటి ప్రాబ్లం ఉందో లేదో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇది వరకు మీకు ఏదైనా డబ్బులు కనుక ప్రభుత్వం ఇచ్చే 100 రోజుల పని డబ్బులు కానీ లేదా ఇంకేదైనా సరే పడుతూ ఉంటే అలాంటి బ్యాంకులకు మీకు పడతాయి. ఒకసారి ఆ బ్యాంకులో కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకోకపోతే ఇవన్నీ కూడా కంప్లీట్ గా చేసాము అయినా సరే మాకు పడటం లేదు అనుకునే వాళ్ళు ఏంటంటే, మనకు గ్యాస్ ఏజెన్సీలో మనకు గ్యాస్ కి సబ్సిడీ అమౌంట్ కి అయితే మనకు ముందు మనకైతే అప్లై చేస్తారు కదా. అలా అప్లై చేసేటప్పుడు కొంతమంది ఈ సబ్సిడీ అమౌంట్ అనేది అవసరం ఉందా అవసరం లేదా అని చెప్పేసి టిక్ మార్క్ ఉంటుంది. అలాంటి వాళ్ళు మనం బై మిస్టేక్ గా కూడా అవసరం లేదని సబ్సిడీ డబ్బులు అనేది బై మిస్టేక్ గా కూడా వాళ్ళు అవసరం లేదని చెప్పేసి ఇంటూ మార్క్ పెట్టినా కూడా మీకు ఈ డబ్బులు అనేది పడదు. ఇలాంటి విషయంలో వాళ్లకు తెలియదు, మీకు తెలియదు. అందుకని చెప్పేసి మీరు గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి మాకు గ్యాస్ కి సంబంధించిన సబ్సిడీ అమౌంట్ పడటం లేదు, ఏం ప్రాబ్లం అని చెప్తే ఏం ప్రాబ్లం లేదు బాగుందని చెప్తారు. కానీ మీరు మళ్ళీ కూడా క్యాన్సిల్ చేసి మాకు మళ్ళీ కూడా అప్లై చేయండి అని చెప్పండి. అప్పుడు మీరు మళ్ళీ కూడా మీకు కొత్తగా అప్లై చేసి అప్పుడు ఎలాంటి పెండింగ్ లేకుండా ప్రాబ్లం లేకుండా మీకు డబ్బులు పడతాయి. ఇది ఒక ప్రాబ్లం. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇవన్నీ అయినా సరే మీకు డబ్బులు పడడం లేదంటే, ఇవన్నీ జరుగుతూ కూడా డబ్బులు పడలేదంటే మీరైతే మీ మండల ఆఫీస్కి అయితే వెళ్ళండి. మీ మండలంలో ఉన్న మీకు సంబంధించిన మండల ఆఫీస్కి వెళ్ళి, లేదా జిల్లాలో కావచ్చు మండలంలో కావచ్చు, పౌర సరఫరా అధికారులు ఉంటారు, వాళ్ళను ఒకసారి కన్సల్ట్ అయ్యి ఈ విధంగా డబ్బులు పడటం లేదని చెప్పేసి మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ ఒకేసారి తీసుకెళ్లి గ్యాస్ ఏజెన్సీకి సంబంధించిన బుక్ కూడా తీసుకెళ్తే వాళ్ళ ద్వారా కూడా ఈ సమస్య క్లియర్ చేసి నెక్స్ట్ నుంచి అయినా మీకు డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. ఇదన్నమాట కొత్త గ్యాస్ కి డబ్బులు పడని వాళ్ళకు సంబంధించిన అప్డేట్. మనం ఇంకొక సెకండ్ గ్యాస్ అనేది రెండో గ్యాస్ నెక్స్ట్ మంత్ నుంచి ఇస్తారు. నేను చెప్పింది అర్థమైంది కదండి. ఏదైనా నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్ తో మీ ముందుంటాను.